కానీ అసలు మీకు సంగీత పరిజ్ఞానం ఎలా వచ్చింది సార్ సో నైస్ అండి ప్రశ్న వేశారు నాకు నాకు నిజంగా నాకు నాకు మ్యూజిక్ డైరెక్టర్ అయ్యే ఛాన్స్ ఏ లేదండి నాకు నిజంగా తెలియదు ఏమీ ఏ బీజేపీ తెలియదు అండి రాగాల ప్రేర తెలియదు తాడాలు పెద్దగా తెలియదు ఏమీ తెలియదు అంతకుముందు నన్ను చూసినటువంటి ఒక వ్యక్తి అండి నా దగ్గరికి వచ్చి ఎవరో కాదు అది కృష్ణ గారు అలాగని అంటే చక్రవర్తి గారి దగ్గర దాదాపుగా రెండు వందలు మూడు వందల సినిమాలకి పనిచేశారండి ఆయన ఒక రోజు నా దగ్గరికి వచ్చి ఏమండి మీరు మ్యూజిక్ డైరెక్షన్ చేయండి సార్ బాగుంటుంది అన్నాడు ఆయన నేను ఎలా చేస్తాను సార్ నా వల్ల కాదు కదా నేను ఎలా చేస్తాను నాకు రాగాలు తెలియదు తడాలు తెలియదు కదా ఏమి తెలియదు నేను ఎలా చేస్తాను అసలు అన్న లేదు లేదు సార్ మీ దగ్గర ప్రత్యేకమైన క్వాలిటీ ఉంది ఆ క్వాలిటీతో మీరు చేయొచ్చు సార్ అది ఏం క్వాలిటీ సార్ అని అడిగి యు ఆర్ ఏ క్రియేటర్ యు కెన్ క్రియేట్ థింగ్స్ మీరు ఏదైనా ఒక రాగం ఇప్పుడు నేను ప్లే చేసాం అనుకోండి అని చెప్పి ఆయన ఒక రాగం ప్లే చేశాను నేను ఆ రాగంలోనే పాడుతున్నాను చూసారా మీకు తెలియకుండా మీరు ఇదే రాగంలో మీరు పాట పాడేస్తున్నారు కొత్తది పాడేస్తున్నారు మీకు తెలియట్లేదు సో యూ కెన్ బికమ్ యూ మ్యూజిక్ డైరెక్టర్ మీకు ఒక రహస్యం చెప్పనా మీకు చక్రవర్తి గారికి కూడా తెలియదు ఒకసారి చక్రవర్తి గారు కూడా నన్ను కలవడం జరిగిందండి తిరిగితే ఆయన నేను అడిగాను ఏమండి నాకు నోటేషన్ రాయడం రాదు సరే రాగాలి ఈ మధ్య కొంత నేర్చుకున్నాను అనుకోండి అంటే కొంతకాలం అయిన తర్వాత కలిశానండి నేర్చుకున్నాను తర్వాత ఆడాలి లేటెస్ట్గా తెలుసుకున్నాను కొంచెం వరకు బట్ ఐ డోంట్ నో ఈవెన్ టెల్లింగ్ యూ బిఫోర్ యూ ఐఎమ్ నథింగ్ చెప్పండి సరే నేను నేను ఇప్పుడు నోట్స్ నోటేషన్ ఇదంతా రాదు నేర్చుకుందాం అనుకుంటున్నాను ఆయన అన్నారు మంచి సలహా ఇచ్చారండి నువ్వు నేర్చుకోకయ్యా మానే అలాంటి ఆలోచనే మానే ఎందుకు తెలుసా దానికి కారణం ఉంది యు ఆర్ సంథింగ్ నో బడీ నోస్ దట్ ఆర్ ఏ క్రియేటర్ యూ కెన్ క్రియేట్ థింగ్స్ ఒక రాగం పాడితే అదే రాగంలో పాడేయగలుగుతున్నావు కదా నువ్వు ఒకవేళ రాగాన్ని తప్పించి పాడితే ఇదేదో కొత్త రాగోలా ఉంది అని చెప్పగలుగుతున్నావు కదా ఇంకా కావాల్సింది ఏముంది నేను అంతే చేస్తాను నాకు నోటేషన్ రాయడం రాదు అని చెప్పాడు ఆయన మహానుభావుడు ఆయనకి నన్ను నమస్కరించుకుంటాను ఆ తర్వాత నాకు బాగా కాన్ఫిడెన్స్ వచ్చింది ఇక తర్వాత ఎన్ని సినిమాలు అంటే ఇప్పుడు చెప్పినటువంటి కృష్ణ గారు ఎమ్మెల్యేల వరకు ఉండి ఎమ్మెల్యేలో చనిపోయారు ఆయన ఇప్పుడు తర్వాత కూడా వరుసగా ఇట్లీ ఇవ్వడానికి కారణం ఆయనే నేను ఇన్ని సినిమాలు యొక్క నంబర్ ఆఫ్ హిట్స్ ఇచ్చుకుంటూ వెళ్ళాను అని అంటే కారణం కేవలం కృష్ణ గారు అండి ఒక ట్యూన్ పుట్టాలనుకోండి సార్ ఇవాళ ముందు మిమ్మల్ని సంగీత దర్శకుడుగా ఎందుకు ఆవిష్కరిస్తున్నాం అంటే ఆ కోణం తెలుసుకోవాలని చాలా మందికి కుతూహలం ఉంది ఒక ట్యూన్ పుట్టాలంటే ఎలా ఇప్పుడు మీకు లిరిక్ వచ్చి మీరు ట్యూన్ చెప్తారా లేకపోతే మీరు ట్యూన్ ఇచ్చి లిరిక్ ఎక్కువ ఎక్కువ ఎలా జరుగుతూ వచ్చింది రీసెర్చ్ బేస్డ్ అండి అంటే సాధారణంగా మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ విద్వాంసులు కాబట్టి ఇప్పుడు గేరవాణి గారు కానీ లేకపోతే కేవి మహాదేవన్ గారు వీళ్ళందరూ కూడా ఏం చేసేవారు అంటేనండి హార్మని పెట్టి పెట్టుకుని వాళ్ళు ఏదైనా ఒకటి అడిగితే దానికి దానికి అనువుగా ఒక చూని కట్టడం కానీ లేదా ఒక కొత్త చ్యూన్ చేయడం కానీ చేసేవారండి నేను అలా చేయనండి నేను ఐ గో వెరీ డీప్లీ ఇన్ ద ఇన్ ద మ్యూజిక్ ఫీల్డ్ ఇన్ డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ అండి వింటాను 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 ఇప్పుడు నేను నాకు అనువైనటువంటి రాగాన్ని ఎంచుకుంటానండి అంటే ఒక ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ రాగాన్ని ఎంచుకుంటాను అంటే నాకు బాగా హార్ట్ టచింగ్ అనిపించినటువంటి ఒక రాగాన్ని ఎంచుకుంటాను ఎంచుకున్న రాగం లోంచి ఇప్పుడు అందులోంచి కష్టపడి తయారు చేస్తారండి ఒకటి ఆ తయారు చేస్తే డెఫినెట్ గా అతికేస్తాను జనానికి అతికేస్తాను ఎందుకంటే కరెక్ట్ గా అక్కడ కి మ్యాచ్ అయిపోద్ది కాబట్టి అండి రాగాల పేర్లు తెలుసా సార్ మీకు అంటే రాగాల పేర్లు కూడా తెలుసా లేక జస్ట్ జస్ అనేస్తా లేదండి ఇప్పుడు ఇప్పుడు అంటే మధ్య మావత్ అని తెలుసుకుని అటు ఈ మధ్య నేర్చుకున్నాను తప్పండి నేను సంగీత దర్శకుడు అయిన వెంటనే మాత్రం నేర్చుకోలేదు కొంతకాలానికి నేర్చుకోవడం పెట్టానండి అటు ఆనంద భైరవి తెలుసు ఇటు మోహన రాగము తెలుసు చాలా వెరీ బ్రిలియంట్ ఇది సార్ అంటే సాహసం కూడా బట్ మీరు చేయాలని లేక మీ బిడ్డ సినిమా లేక అలా కాదండి నా బిడ్డ కాబట్టే ఇది నా ఫిల్ము నేను కథ చేస్తున్నాను నేను స్క్రీన్ ప్లే చేస్తున్నాను నేను మ్యూజిక్ చేస్తున్నాను నేను సంగీతం చేస్తున్నాను నేను డైరెక్షన్ చేస్తున్నాను కాబట్టి నేను ఒక అద్భుతాన్ని ఎలా క్రియేట్ చేస్తాను అలాగని చెప్పేసి చాలా సార్లు నేను కష్టపడిన కష్టపడిన సందర్భాలు కూడా ఉన్నాయండి ఉదాహరణకు మీకు చెప్తాను మీకు ఎగిరే పవర్ములో ఒక పాట ఒక అద్భుతమైనటువంటి సమయము సందర్భము రెండూ వచ్చాయి సమయం ఏమిటి అని అంటే నా వల్ల కాని పరిస్థితి ఎందుకంటే ఒక క్లాసికల్ అంటే శంకరాభరణలో శంకర శాస్త్రి గారు చేసినంతటువంటిది నాక ఏ నాకు నాకేమి రాగ రాగజ్ఞానం ఉంది ఇది మన వల్ల ఏ పని కాదాలని ఒక విద్వాంసుని పిలిచామండి మీరు కంపోజ్ చేయండి సరి ఒకదానికి మీ పేరు వేస్తాను నేను అని చెప్పాను నేను చెప్తే ఆయన కూర్చొని కంపోజ్ చేశాడు ఆయన నాకు నచ్చలే ఇది కాదు అలాగని మా మొత్తం మా యూనిట్కే నచ్చలేదండి లేదు సార్ మీరే కూర్చొని చేసేయండి సార్ కానీ అప్పుడు సరే అయితేనే అలాగని నేను ఒక రూమ్లో కూర్చునండి ఒకటి ఆలోచిస్తూ చేశానండి ఆ చేసిన పాట మీకు చెప్తానండి బ్రహ్మలు గురు బ్రహ్మలు గా ఋషి ఋషివరులు అలా మంచి సంగీతం మంచి లీరిక్ ఉంటుందండి అది వేటులు గారు రాశారు గారు రాశారు అద్భుతంగా రాశారు అలా పుట్టింది ఆ పాట అది అంటే అలా అలాగా కొన్ని పాటలు పుడుతుంటాయండి అంటే చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో పుడతాయి ఉదాహరణకు మీకు అబ్బని కమ్మని దెబ్బ అని ఉంది కదా ఇది ఏ రాగులో చేశాడా అని అంటే శివరంజని రాఘోలో చేశాడు కరెక్ట్ మీకు తెలుసు కదా శివరంజని రాగానే నేను వంట పట్టించుకునండి శివరంజని రాఘలో నేను మనం కూడా చేయాలి అలాగని చేశాను నేను శివరంజని రాగులోనే చేశారు పాట ఆ పాట టాప్ హీరోలో దాన్ని అందులో ఒక్కసారి ఒక్కసారి వద్దకొస్తా వద్దకొచ్చి ముద్దులిచ్చి ఉద్ధరిస్తా అరే తక్క ఝిమ్ తక జం తక ఇన్న డక్కల్ అన్నడు అంటూ ఉంటుందండి ఆ పాట అంటే ఒరిజినల్ ఏది కూడా నేను నేను అసలు అంటే నేను ఇన్స్పైర్ అవుతానే తప్ప నేను దేన్ని కూడా చెప్పనండి ఆ ఒరిజినల్గా ఉన్నది ఏది మాత్రం వాడను నేను పైగా ఏదో భగవంతుడు దగ్గర నా నుంచి వచ్చే సినిమాలు కూడా మీరు అన్ని క్లీన్ సినిమాలే మీరు క్లీన్ సినిమాలకి కేర్ ఆఫ్ అడ్రస్ హాయిగా సార్ ఈ మధ్య మామూలుగా యూ సర్టిఫికేట్ సినిమాలకు వెళ్ళినా ఎక్కడో యూ బై ఏదో ఒట్టించిన పక్కన కూర్చుని ఎక్కడో అక్కడ కొంచెం ఇబ్బంది పడి కొంచెం బాత్రూమ్కి వెళ్ళరమ్మా అని పిల్లల్ని పంపించడం అలాంటి సినిమాలు కామన్ అయిపోయాయి అలా లేకపోతే ఒక భయంకరమైన బ్రహ్మ పదార్థాన్ని చూసి జీర్ణం కాని ఒక విషయం తిన్నట్టు సో దీనికి ఏంటి సార్ కారణం మీరు ఎలా చూస్తారు యాజ్ అ కంప్లీట్లీ డిఫరెంట్ అప్రోచ్ ఉన్న ఫిల్మ్ మేకర్ గా అప్రోచ్ ఉన్నటువంటి ఫిలిం మేకర్ గా చెప్పమంటే మాత్రం టోటల్ గా నేను సినిమాని నేను మిగతా వాళ్ళు ఆలోచించేటటువంటి దృష్టిలో ఆలోచించనండి ఎక్కడ అబ్సిరిటీ ఉండకూడదు ఫస్ట్ పాయింట్ ఎక్కడ డబుల్ మీనింగ్ డైలాగ్ ఉండకూడదు సెకండ్ పాయింట్ ఆఖరికి పైవిట చెంగు తొలగినప్పటికీ కూడా నేను కట్ చెప్పి నేను కూడా చెప్పనండి వాళ్ళకి ఆర్టిస్ట్ కండి పక్కన ఉన్నటువంటి కో డైరెక్టర్ అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళకి వెళ్ళి చెప్పారడిగితే వాళ్ళు చెప్తారని అమ్మ కొంచెం బావిట అని అలాగే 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 తెస్తాను సినిమా